హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను సమీరా, నేనైతే పూణేలో ఉంటాను. సో పూణేలో నుంచి వ్లాగింగ్ అయితే చేస్తూ ఉంటాను. అది కూడా నా రెగ్యులర్ లైఫ్ వ్లాగ్స్ అనమాట. సో ఇంకా ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అలా పూణేని ఎక్స్ప్లోర్ చేసి మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంక ఇక్కడ వచ్చేసి రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగు. ఫ్రైడే రోజు హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళలేదు, కొంచెం హెల్త్ అప్సెట్ ఉందని చెప్పేసి ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా మార్నింగ్ లేట్గా లేచారు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే సింపుల్గా ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ కరెంట్ పోయిందనమాట. సో లైక్ ఏంటంటే ఇంట్లో ఉన్నామనే కానీ వేడి అస్సలు తట్టుకోలేకున్నాము. ఆఫ్టర్నూన్ వరకు అయితే వర్షం పడింది, కానీ మేబీ ఆ వర్షం పడు పడుతుందనో ఏమో కానీ వేడైతే అస్సలు ఎక్కువ అంటే ఎక్కువ ఉండే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అలానే కరెంట్ లేదు, అలానే ఇంకా పనులు అయితే చేసుకోవాల్సిందే కదా, తప్పదు. అందుకని సింపుల్గా అయిపోయి ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. ఉప్మా ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి. అంటే ఇందులో పెద్ద డిఫరెన్స్ అంతా ఏం లేదు, కానీ జస్ట్ రవ్వ వేయించేసి పోపు పెట్టేసేసుకొని ఇంకా మనము ఆ పోపులోనే రవ్వను ఒక టూ మినిట్స్ మళ్ళీ వేయించి ఇంకా వాటర్ తర్వాత కొత్తిమీర వేసేసి లాస్ట్లో కొంచెం నెయ్యి అంతా స్ప్రెడ్ చేసేసుకొని దమ్ చేసేసాము అంటే ఉప్మా రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అండ్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది మనం రెగ్యులర్గా చేసుకునే ఉప్మాకి. ఇప్పుడు ఉప్మాని చాలా విధాలుగా చేస్తూ ఉంటారు. లైక్ రవ్వని వేయించి పక్కన పెట్టి తర్వాత వాటర్ అంతా బాయిల్ చేసుకుని అప్పుడు రవ్వ వేయడం, డైరెక్ట్గా రవ్వ వేయడం, అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు కదా. ఒకసారి పోపులోనే రవ్వ వేయించి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. సో సింపుల్గా బ్రేక్ఫాస్ట్కి ఉప్మా అయితే చేశాను అనమాట. పేరుకి సిటీలలో ఉన్నామని అంటారు కానీ కరెంట్ అయితే అస్సలు ఉండట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆఫ్టర్నూన్ అయినా కూడా కరెంట్ అనేది రాలేదన్నమాట. ఇంకా అప్పటి వరకు ఇంట్లో పనులన్నీ చేసుకొని తర్వాత ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి ఇక్కడ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కరెంట్ వస్తుందేమో అని వెయిట్ చేసి చేసి ఇంకా లాస్ట్కి రాకపోవడం వల్ల ఇంక ఇక్కడ వచ్చేసి అలానే లైట్ పెట్టుకొని చేస్తూ ఉన్నాను. సో వీడియో అయితే క్లారిటీ కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే కరెంట్ లేదు కదా. మెయిన్ థింగ్ ఏంటంటే వెంటిలేషన్ చాలా తక్కువగా ఉంటుంది. దట్టు ఇంకా కరెంట్ లేకపోతే ఇంకా మరి మబ్బుగా ఉంటుంది అనమాట.
ఇక్కడ వచ్చేసి లైక్ కాకరకాయ ఫ్రై ఇంకా టమాటో పప్పు చేద్దామని అయితే అనుకున్నాను. అయితే ఇక్కడ కరెంటు ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లైక్ పల్లెటూర్లలో ఉన్నట్లే ఉంటుందన్నమాట. చెప్పడానికేమో సిటీ అనుకుంటూ ఉంటాము, సిటీలలో కరెంటు ప్రాబ్లం అది ఉండదని, కానీ కొన్ని ఏరియాస్ ఉంటాయి, ఆ ఏరియాస్ ఇంకా సిటీలోకి వచ్చిండవు అనమాట. ఇక్కడ ఏంటంటే మేము ఉంటున్న ఏరియా ఇంకా కార్పొరేషన్కి రా అంటే వచ్చిందని కొంతమంది, ఇంకొంతమంది కార్పొరేషన్కి రాలేదని. దానివల్ల ఏంటంటే ఇక్కడ రెంట్స్ కొంచెం తక్కువగానే ఉంటాయి. అలానే మనం సేల్ చేయాలన్నా కూడా ఇండ్ల రేట్ అనేది తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం వచ్చింది ఏంటి అంటే రిజిస్ట్రేషన్ ప్రాబ్లం అనమాట. సో ఇప్పుడు ఇండ్లు కొంటున్నాము అంటే కంపల్సరీగా ఎవరి పేరు మీద కొంటున్నామో వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి కదా. కానీ ఇక్కడ రిజిస్ట్రేషన్ ఉండదు, పవర్ ఆఫ్ అటార్నీ అలా అయితే ఇస్తారంట. సో నేను ఎప్పుడైనా ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను. లైక్ ఏంటి అంటే ఈ మేము ఉంటున్న ఏరియా అంటే మాంజరి ఈ ఏరియాలో ఎవరైనా ఇల్లు పర్చేస్ చేయాలి అంటే ఏమేమి చెక్ చేసుకోవాలి ఏంటి అనేది. రెంటెడ్ ఉండడానికి అయితే ఓకే, కానీ కానీ ఇక్కడ కొంచెం వాటర్ ప్రాబ్లం అది కూడా ఉంటుంది. సో అన్నీ చెక్ చేసుకొని ఉండాలి. బట్ ఏంటంటే కాస్ట్ పరంగా చూస్తే మాత్రం కాస్ట్ ఇక్కడ రీజనబుల్గా ఉంటుంది అనమాట. మెయిన్ సిటీలో ఏంటంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో మేము ఉంటున్న టూ బిహెచ్కేకి రెంట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఇప్పుడు ప్రజెంట్. అది కూడా మేము లైక్ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అప్పటికప్పుడు చేరడం వల్ల ఇంకా నెగోషియేషన్ అంతా అవ్వలేదు. లేకపోయింటే గిన ఇదే ఇండ్లు మేము ఉంటున్న ఇండ్లే మేబీ టెన్ థౌజండ్కి అలా వచ్చేదేమో, అంటే టెన్ థౌజండ్కి వస్తాయన్నమాట ఇక్కడ. సో కాబట్టి ఇప్పుడు మేము ఉంటుంది మాత్రం ట్వెల్వ్ థౌజండ్ అనమాట రెంట్. అది కొంచెం ఎక్కువే, బట్ ఇంకా అప్పుడు మాకు ఆ పరిస్థితి అట్లా ఉండే కాబట్టి ఇంట్లోకి రాక తప్పలేదు. లేకపోతే టెన్ థౌజండ్ అనమాట లిమిట్ టూ బిహెచ్కే అయితే. కానీ ఇప్పుడు అదే టూ బిహెచ్కేకి ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఛార్జ్ అయితే చేస్తూ ఉన్నారు. సో వెతికితే మనకి కంపల్సరీగా టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్లో టూ బిహెచ్కే అయితే రెంట్కి దొరుకుతుంది. కానీ కొనాలి అనే అంటే మాత్రం లైక్ కాస్ట్ అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అలా థర్టీ ల్యాక్స్ అలా ఉండొచ్చు, కానీ రిజిస్ట్రేషన్ ఉండదు. సో జాగ్రత్తగా ఉండాలి. అండ్ లోన్ ఫెసిలిటీస్ కూడా ఉండవు అనమాట. ఇదంతా నేను నీట్గా ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లైక్ ఇక్కడ సేల్ చేయాలంటే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి.
ఇంకా అనుకుంటూ ఉండంగానే వర్షం అయితే ఫుల్ పడ్డది, చాలా పెద్ద వర్షం అయితే పడింది. సో ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మాత్రం అన్నము, టమాటో పప్పు, కాకరకాయ ఫ్రై, ఆమ్లెట్ వేసేసుకొని తినేసాము. చూస్తున్నారా, ఆఫ్టర్నూన్ పడ్డ వర్షానికి ఇంటి ముందర అంతా ఎట్లా అయిపోయిందో, ఒక చిన్న నదిలాగా అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా ఈ రూట్లో వెళ్ళడానికి ఉండదు, లెఫ్ట్ ఇంకా మళ్ళీ వేరే రూట్లోంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ మొత్తం వాటర్ అయితే అంటే కొంచెం డౌన్ ఉండడం, అది కాక మట్టి రోడ్డు కాబట్టి మొత్తం వాటర్ అంతా అక్కడే జమ అయిపోయాయి. సో ఇట్లా రోడ్డు ప్రాబ్లం కూడా ఉంటుందన్నమాట. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా నేనైతే ఇక్కడ టీ పెడుతూ ఉన్నాను అనమాట. ఇట్లా వెదర్ కూల్గా ఉన్నప్పుడు లైక్ కంపల్సరీగా చేయాలనిపించే పని వేడి వేడిగా ఏదైనా తినాలి. ఇంకొకటి చాలా వరకు అనిపించే పని బెడ్షీట్ కప్పేసుకొని పడుకోవాలి. ఇంక ఇట్లా వేడి వేడిగా ఏదైనా తినాలి అనిపిస్తుంటుంది కదా, తినాలి తాగాలని. సో ఇక్కడైతే టీ పెడుతూ ఉన్నాను అనమాట, అల్లం టీ పెడుతున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పాత్రలు ఆఫ్టర్నూన్ అవి తోమినవి ఉంటాయి కదా, సో అవన్నీ ఎక్కడికక్కడ సర్దేసుకుంటూ ఉన్నాను. చాలా అంటే చాలా మూడిగా ఉంది. లైక్ మార్నింగ్ అంతా ఎక్కువ వేడిగా ఉంది. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసరికి అంత పెద్ద వర్షం పడి ఆగిపోయిన తర్వాత కొంచెం వేడిగా కొంచెం మూడిగా అలా ఉందన్నమాట వెదరు. బయటికి వెళ్ళే అంత కూడా లేదనమాట, లైట్గా తుంపర అనేది పడుతూనే ఉంది. ఇంకా ఎక్కడికి ఇంకా ఇందు అందులో అదృష్టం ఏంటి అంటే మార్నింగ్ నైన్ థర్టీకి పోయిన కరెంటు టూ థర్టీకి అలా వచ్చింది. అంటే కరెక్ట్ నా లంచ్ అంతా ప్రిపేర్ చేయడం అయిపోయి మొత్తం డైనింగ్ టేబుల్ మీద సెట్ చేసిన తర్వాత వచ్చిందనమాట. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాతే మేమైతే భోంచేసాము. భోంచేసిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫుల్గా. ఇంకా ఆ టైంలో ఒక పిక్చర్ అయితే చూసామన్నమాట, నానిది పిక్చర్ సరిపోదా శనివారం అనే పిక్చర్ ఉంటుంది కదా. సో నదీం చూడలేదనమాట, నేనైతే ఆల్రెడీ చూశాను. నాకైతే బాగా నచ్చింది అనమాట పిక్చరు. నేనే చెప్పాను అనమాట బాగుంది చూడని చెప్పేసి, తనకు కూడా నచ్చింది పిక్చరు. సో ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా చూడండి, సరిపోదా శనివారం అనే పిక్చర్ ఉంటుంది కదా, సో అది. ఇంక ఇక్కడ వచ్చేసి పాల ప్యాకెట్ లేదనమాట. టీ అయితే పెట్టాను కానీ పాల ప్యాకెట్ లేదనేది గుర్తు రాలేదు. ఫస్ట్ డికాషన్ పెట్టాను. ఇంకా అంత లోపల నదీం అయితే వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చేసారు. పక్కనే ఉంటుందన్నమాట అంగడి, సో దూరం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. సో ఇంకా చితల చితలే అని ఒక పాల ప్యాకెట్ అయితే దొరుకుతుంది, అది ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట. సో ఇంకా ఆ ప్యాకెట్ ఉందని ఇంకా అదే తీసుకొని వచ్చారు. వర్షం పడుతుంది మళ్ళీ దూరం ఎక్కడ వెళ్దామని చెప్పేసి ఇంకా అక్కడ టీ పెట్టేసి ఇక్కడైతే పాత్రలు తోమేస్తూ ఉన్నాను. సో ఏంటి అంటే నేనైతే రెగ్యులర్గా డికాషన్ పెట్టి టీ అయితే పెట్టాను. సో డైరెక్ట్గా పాలలోనే టీ పొడి ఇంకా చక్కెర అంతా వేసేసి బాయిల్ చేసేస్తాను అనమాట. డికాషన్ వేసి పెట్టాలి అంటే ఇంట్లో చాలామంది ఉన్నారనుకోండి, డికాషన్ వేసి పెడితే బాగానే ఉంటుంది. కానీ ఇద్దరి కోసం డికాషన్ పెట్టి పెట్టాలి అంటే కన్నా ఎందుకో నాకు అంత లైక్ ఏంటి అంటే ఎందుకులే అనిపిస్తుంది అనమాట. నదీంకి ఏంటంటే పాలతో ఎక్కువ పాలు వేసి చేసే టీ అంటే ఇష్టం. నాకేంటంటే కొంచెం డికాషన్ వాటర్ ఎక్కువగా ఉండి పాలు ఫుల్ పాలు వేసి చేస్తే కూడా నాకు అంత నచ్చదు, పాలు పాలుగా ఉంటుందన్నమాట. కాఫీ అయితే ఓకే, కానీ టీ అంత నచ్చదు అనమాట. ఎంతమందికి లైక్ ఇట్లా డికాషన్ తోటి టీ చేయడం ఇష్టం, తాగడం ఇష్టం అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకెక్కడ వచ్చేసి పాత్రలు అనేది తోమేసుకున్నాను అనమాట. అవి మార్నింగ్ తోమిన పాత్రలు ఉంటే అవి సర్దేసుకున్నాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన ఉంటే అవి తోమేసి ఇంక ఇక్కడ వచ్చేసి టీ అయితే వడపోస్తూ ఉన్నాను అనమాట. చూస్తున్నారా ఎంత చిక్కగా వచ్చిందో, టీ కూడా చాలా బాగుంటుంది. సో చిత్లే పాలన్నమాట, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా నెయ్యి తీయాలి అంటే వెన్న తీసి నెయ్యి చేసుకోవాలి అంటే మాత్రం ఈ పాలు అయితే ట్రై చేయండి. అంటే పూణేలో ఉన్న వాళ్ళు అనమాట, పూణే మహారాష్ట్రలో ఉన్న వాళ్ళు ఈ చిత్లే అనేది మనకి పాల ప్యాకెట్ దొరుకుతుంది. సో టీ మాత్రం చాలా చిక్కగా చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా ఇక్కడ ఉండి పాలు ట్రై చేయాలి అనుకుంటే, అంటే నెయ్యి తీయడానికి అట్లా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం చిత్లే పాలు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మంచిగా కూర్చొని టీ అయితే తాగేసాము. మళ్ళీ నైట్కి చెప్పాను కదా ఈ మధ్య బ్రేక్ఫాస్ట్ లాంటివి చపాతీ అలా తింటూ ఉన్నామని. ఇంకా ఆఫ్టర్నూన్ పప్పు తాలింపు అవన్నీ తిన్నాము. నైట్కి మళ్ళీ అదే ఎందుకులే అని చెప్పేసి దోశ పిండి ఉంటే ఊతప్పం అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఊతప్పంలో ఊతప్పం వేసేటప్పుడు దోశ పిండిలో కొంచెం సోడా పొడి వేసుకున్నాము అంటే ఊతప్పం అనేది లైక్ కొంచెం క్రిస్పీగా మెత్తగా భలే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏం చేస్తానంటే నేను ఊతప్పం వేయడానికంటే ముందు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ క్యారెట్ అయితే తురిమేసుకుంటాను సన్నగా. సో ఇవంతా కట్ చేసేసుకొని ప్లేట్లో అరేంజ్ చేసేసుకొని దాంట్లో పైనుంచి ఉప్పు అనేది చిలకరించుకుంటాను అనమాట. ఎందుకంటే మనకి దోశ పిండిలో ఉప్పు ఉన్నా కూడా వెజిటేబుల్స్లో ఉప్పు లేకపోతే కొంచెం చప్ప చప్పగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఆ వెజిటేబుల్స్ అంతట్లో ఉప్పు చిలకరించేసేసుకొని మొత్తం కలిపేసి పెట్టుకుంటాను. ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నాను కాబట్టి, అంటే వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి ఒక్కొక్కటి సపరేట్గా వేస్తున్నాను, కానీ లేదు అంటే మాత్రము అన్నీ ఒకటే చోటికి కలిపేసుకొని ఉప్పు వేసి కలిపేసుకుంటాను అనమాట. అండ్ దీని మీద కూర కారం మసాలా వేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. కానీ మళ్ళీ నైట్ కదా స్పైసీగా ఉండొచ్చు, ఇంకా మసాలా ఎందుకులే అన్నట్లు ఇక్కడ సింపుల్గా ఇట్లా ఆనియన్, టమాటో ఇంకా క్యారెట్ వేసేసి ఇట్లా అయితే ఊతప్పం లాగా వేసాను. చూస్తూ ఉన్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక్కటి తిన్నాము అంటే చాలు ఫుల్ కడుపు నిండేస్తుంది అనమాట. అయితే దీని మీద నేను ఒక చిన్న తప్పు అయితే చేశాను, గుర్తు లేదనమాట. చీజ్ అదే చీజ్ తెచ్చాను కదా, మళ్ళీ ఎక్స్పైర్ అయిపోతుంది. సో ఏదో ఒక దాంట్లోకి వాడుతూ ఉండాలి తొందరగా అన్నట్లు నేనైతే దోశ వేసిన తర్వాత పైన అంటే స్ప్రెడ్ చేయాల్సింది పోయి ఈ దోశ మీద వేసేసాను. ఒకవేళ దోశ మీద వేసినా కూడా రెండో వైపు తిప్పకుండా ఉండాల్సిందనమాట. సో గుర్తు లేక తిప్పేసాను అనమాట. తిప్పడం వల్ల ఏంటంటే చీజ్ కదా అతుకుపోయింది, దోశ దోశ కాదు దోశ అతుక్కుపోయింది అనమాట. తిప్పిన సైడు కొంచెం అతుక్కుపోయి కాస్త మాడిపోయింది. దోశ అయితే వచ్చింది కానీ లైట్గా అనేది మనకి ఆ చీజ్ అంతా కొంచెం మాడిపోయింది అనమాట. అప్పుడు అనిపించింది అనవసరంగా వేసానని చెప్పేసి. అప్పుడప్పుడు ఏంటో ఎంత వంట చేస్తున్నా కూడా చిన్న చిన్న విషయాలు మర్చిపోతూ ఉంటాము. టెన్షన్లో అయితే ఏదో ఒకటి చేసేస్తూ ఉంటాం కదా. టెన్షన్ అంతా ఏం కాదులే కానీ గుర్తుండదు అనమాట. అన్నీ వేస్తున్నప్పుడు వెంటనే ఇది కూడా వేసేస్తూ ఉంటాము. అండ్ మెయిన్ ఇక్కడ తిప్పకుండా ఉండాల్సింది, అంటే వెజిటేబుల్స్ కాస్త ఫ్రై అవుతాయిలే అన్నట్లు తిప్పాను అనమాట. చూపిస్తాను, కొంచెం నల్లగా అయితే అయ్యిందనమాట. సో ఇంకా అయినా కూడా టేస్ట్ అయితే బాగుంది. మళ్ళీ నెక్స్ట్ వేసిన దాంట్లో నేనైతే కొంచెం వెజిటేబుల్స్ తక్కువ వేసుకున్నాను. నాకు ఊతప్పంలో ఎక్కువ ఉంటే కన్నా నచ్చవు అనమాట, కొన్నే ఉండాలి. అండ్ నాకు ఈ దోశలు నైట్ టైమ్స్ అట్లా తింటున్నప్పుడు పప్పు అదంతా ఉందనుకోండి, పప్పుతో తినడం చాలా ఇష్టము చట్నీ కంటే కూడా. కానీ నదీంకి కంపల్సరీ చట్నీ అయితే ఉండాలన్నమాట. అందుకని చట్నీ అయితే చేశాను. సో పల్లీలు ఇంకా కొబ్బరి పుట్నాలు వేసేసి కొత్తిమీర కాడలు నిన్న వేరుతూ ఉన్నానని చెప్పాను కదా, ఆ కొత్తిమీర కాడలు అయితే వేసేసి చట్నీ అయితే చేశాను. సో ఎప్పుడైనా కానీ కొత్తిమీర కాడలు లేతగా ఉన్నాయనుకోండి, మసాలాల్లోనే కాకోకుండా ఇట్లా చట్నీలలో వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. సో నేనైతే అట్లా వేరు చేసుకొని పెట్టుకొని ఇట్లా చట్నీలలో మసాలాల్లో అయితే వేస్తానన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారా, లైట్గా అయితే మాడిపోయింది. అండ్ ఒక సైడు దోశ అనేది విరిగిపోయింది కూడా. కానీ నెక్స్ట్ వేసిన దోశ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ దీని మీద పైనుంచి చీజ్ అనేది వేసుకోవచ్చు, కానీ నేను వేసేయలేదనమాట. నాకు అంత చీజ్ అనేది నచ్చదు. సో అందుకని చెప్పేసి వేయకోకుండా నేను మాత్రం కొన్ని వెజిటేబుల్స్ మధ్యలో వేసుకొని ఇంకా ఊతప్పం అయితే వేసుకున్నాను. రెండు వైపుగా మంచి కాల్చుకొని ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. డిన్నర్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద గ్లాసు మజ్జిగ అయితే తాగుతూ ఉన్నాము. నైట్ టైమ్స్ మజ్జిగ ఉప్పు అంటే ఉప్పు కొంచెం ఎక్కువగా వేసుకొని తాగితే వెయిట్ లాస్ అనేది అవుతారని చెప్పి అమ్మ అయితే చెప్పిందనమాట. సో మేమైతే ట్రై చేస్తున్నాము అదే అనమాట. కంపల్సరీగా అంటే నైట్ టైము పాలు తాగే అలవాటు అయితే లేదు, అందుకని మజ్జిగ అయితే తాగుతూ ఉన్నాము. సో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకొని వాకింగ్కి అయితే వెళ్ళాము. అయితే ఇక్కడ గ్రౌండ్ అనేది అంతా లైక్ ఏంటి అంటే మొత్తం ఇది కాలేదనమాట, తడి కాలేదు. ఇక్కడ కుక్కలకి అయితే ట్రైనింగ్ ఇస్తున్నారు. అయితే ఈ గ్రౌండ్ దగ్గరే ఇట్లా కుక్కలకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారనమాట. ఎలాంటి కుక్కకైనా ట్రైనింగ్ ఇస్తారంట వాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి పోలీస్ కుక్కకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎవరిని కానీ దగ్గరికి రానికోకుండా ఇంకా దానికైతే ట్రైనింగ్ ఇస్తున్నారు అనమాట. అదైతే వాళ్ళు ఎలా చెప్తే అలానే వింటుంది. లైక్ ఒక మనిషి ఇలాంటి జంతువుల్ని, మూగజీవుల్ని లైక్ హ్యాండిల్ చేయడం అంటే చాలా ఇదే కదా. నాకైతే నాకు తనకి హస్బెండ్కి అయితే కన్నా చాలా ఇదిగా అనిపించింది. లైక్ ఎట్లా చేస్తున్నారని చెప్పేసి. ఒక లేడీ ఒక జెంట్స్ అనమాట, హస్బెండ్ వైఫ్ వీళ్ళిద్దరూ అలా.
డాగ్స్కి అయితే ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. ఇంకా అలా చూస్తూ కాసేపు వాకింగ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఇది ఈ రోజుటి వ్లాగు. వ్లాగ్ నచ్చిందా అన్నదైతే నాకు కామెంట్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye friends, bye.